Hi friends, welcome to IVL Academy. ఈరోజు Hindu న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Karnataka HC quashes centre's circular banning 23 breeds of dangerous dogs. Karnataka HC అంటే కర్ణాటక హైకోర్టు, క్వాషెస్ అంటే రద్దు చేసింది లేదా కొట్టివేసింది. సెంటర్ సర్క్యులర్, సెంటర్స్ అంటే ఇక్కడ కేంద్రం అని చెప్పుకోవాలి. సెంటర్స్ అంటే కేంద్రం యొక్క, సెంటర్ అంటే కేంద్రం. ఇక్కడ ఈ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి కేంద్రం యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే కేంద్రాల యొక్క. సెంటర్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఏకవచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి మనం కేంద్రం యొక్క అని అనాలి. అదే బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే, అంటే సెంటర్స్ అంటే కేంద్రాలు, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే కేంద్రాల యొక్క. సర్క్యులర్, కేంద్రం యొక్క సర్క్యులర్ని కర్ణాటక హైకోర్టు రద్దు చేసింది. బ్యానింగ్, బ్యానింగ్ అంటే నిషేధిస్తూ. ఏం నిషేధిస్తూ? 23 breeds of dangerous dogs అంటే 23 జాతుల ప్రమాదకరమైన కుక్కలపై నిషేధం విధిస్తూ ఉన్నటువంటి సర్క్యులర్ని కర్ణాటక హైకోర్టు రద్దు చేసింది. చూడండి, వివరాల్లోకి వెళ్తే, the High Court of Karnataka on Wednesday quashed a circular issued by the centre on March 12th banning 23 breeds of ferocious and dangerous dogs. చూడండి, the High Court of Karnataka అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రాష్ట్రం యొక్క హైకోర్టును చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాలి. The High Court of Karnataka on Wednesday అంటే బుధవారం నాడు. మనం దీన్ని వెన్స్డే అని పలకాలి. వెన్స్డే, ఇక్కడ డి అనేది సైలెంట్ లెటర్. వెన్స్డే వారాల ముందు ఎప్పుడు కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. క్వాస్ట్ అనేది వీటులో ఉంది అంటే రద్దు చేసింది. ఏం రద్దు చేసింది? కర్ణాటక హైకోర్టు బుధవారం నాడు రద్దు చేసింది. క్వాస్ట్ అనేది వీటులో ఉంది. Quash V1, quashed V2, quashed V3, quashing V4, quashes V5, to quash V6. A circular, ఒక సర్క్యులర్ని రద్దు చేసింది. ఇక్కడ సర్క్యులర్కి ఇష్యూడ్కి మధ్యన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది, గుర్తుపెట్టుకో. ఇలాంటివి which was.
Which was issued by the centre. చూడండి, ఇష్యూడ్ అంటే జారీ చేయడం, బై the centre అంటే కేంద్రం చేత. చూడండి, ఇక్కడ ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఏ సందర్భంలో రాయాలంటే ఏదైతే కేంద్రం చేత జారీ చేయబడిందో అదే ఆ సర్క్యులర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ విచ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి సర్క్యులర్ గురించి చెప్తుంది. ఏదైతే జారీ చేయబడిందో అదే ఆ సర్క్యులర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ ఏ సర్క్యులర్ అని వచ్చింది చూడండి. ఇక్కడ సి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. A circular which was issued by the centre. మీకు ఇక్కడ ఒక చిన్న డౌట్ రావచ్చు, ఎందుకు మరి Hindu న్యూస్ పేపర్ కదా మొత్తం అన్ని రాయాల్సి ఉంటుంది అంటే, ఇక్కడ Hindu న్యూస్ పేపర్ ఇలాంటివన్నీ రిలేటివ్ ప్రొనౌన్ ప్రతి ఒక్కటి రాసుకుంటూ కూర్చుంటే కేవలం కొన్ని ఆర్టికల్ మాత్రమే న్యూస్ పేపర్లో కవర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అన్ని ఆర్టికల్ని కవర్ చేయాలంటే ఇలాంటివి అవసరం లేనివి, అంటే అంత ముఖ్యం కానివి విడిచిపెడుతూ ఉంటారు. ఇవి గమనించాలి చాలా జాగ్రత్తగా. A circular which was issued by the centre on March 12th. On March 12 అంటే 12వ తేదీన. బ్యానింగ్ అంటే నిషేధిస్తూ, మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, మనం ఎప్పుడు ఇంగ్ ఫామ్లో చెప్పుకున్నా, ఎప్పుడు V4లో చెప్పుకున్నా, లేదా ఎప్పుడు ప్రజెంట్ పార్టిసిపుల్లో చెప్పుకున్నా కూడా మనం ఇంగ్ ఫామ్ వచ్చినప్పుడు ఆ పని జరుగుతూ అని చెప్పుకోవాల్సింది. బ్యానింగ్ అంటే నిషేధిస్తూ. 23 బ్రీడ్స్ ఆఫ్ 23 జాతుల ఫెరోషియస్ అండ్ డేంజరస్ డాగ్స్ అంటే భీకరమైన మరియు ప్రమాదకరమైన జాతుల. ఫెరోషియస్ అంటే భీకరమైన, డేంజరస్ అంటే భయంకరమైన, భీకరమైన మరియు భయంకరమైనటువంటి 23 జాతుల కుక్కలను నిషేధిస్తూ మార్చ్ 12వ తేదీన కేంద్రం జారీ చేసినటువంటి సర్క్యులర్ను కర్ణాటక హైకోర్టు రద్దు చేసింది. అలా అర్థం చేసుకోవాలి చాలా డీటెయిల్డ్గా. The court said that the central government could not have imposed a blanket ban on dog breeds through a circular in the absence of any such power available under the provisions of the Prevention of Cruelty to Animal Act 1960 or the Animal Birth Control ABC Rules. చూడండి, the court said, court చెప్పింది. ఇక్కడ సెడ్ అనేది V2లో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. దట్ అని, the central government అంటే కేంద్ర ప్రభుత్వం, could not have imposed, అది విధించలేదు అంటే విధించే అధికారం లేదు. ఏ బ్లాంకెట్ బ్యాన్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఏ బ్లాంకెట్ బ్యాన్ అంటే పూర్తి నిషేధం. సాధారణంగా మనం బ్యాన్ అని వింటూ ఉంటాం, బ్యాన్ అంటే నిషేధం. కానీ ఏ బ్లాంకెట్ బ్యాన్ అంటే పూర్తి నిషేధం విధించలేదు. ఎవరు? కేంద్ర ప్రభుత్వం పూర్తి నిషేధం విధించలేదు అని ఎవరన్నారు? కోర్టు అన్నది. ఆన్ డాగ్ బ్రీడ్స్ అంటే కుక్కల జాతులపై. ఆన్ అంటే పై లేదా మీద, డాగ్ బ్రీడ్స్ కుక్కల జాతులపై, త్రూ అంటే ద్వారా, ఏ సర్క్యులర్ ఒక సర్క్యులర్ ద్వారా పూర్తి నిషేధం విధించలేదు. In the absence of any such power available under the provisions of Prevention of Cruelty to Animal Act. In the absence of any such power available అంటే అటువంటి అధికారం అందుబాటులో లేనప్పుడు. ఇన్ ఆబ్సెన్స్ ఆఫ్ అంటే అందుబాటులో లేనప్పుడు, ఇన్ ఆబ్సెన్స్ ఆఫ్ అంటే లేనప్పుడు, ఎనీ సచ్ పవర్ అంటే అలాంటి అధికారం, అవైలబుల్ అందుబాటులో లేనప్పుడు, అవైలబుల్ అంటే అందుబాటులో, అటువంటి అధికారం అందుబాటులో లేనప్పుడు, under the provisions of the Prevention of Cruelty to Animal Act 1960 or the Animal Birth Control ABC Rules. జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం 1960 లేదా జంతు జనన నియంత్రణ నిబంధనల ప్రకారం. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. జంతువులపై క్రూరత్వ నిరోధక చట్టం 1960 లేదా జంతు జనన నియంత్రణ నిబంధనల ప్రకారం అటువంటి అధికారం అందుబాటులో లేనప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ ద్వారా కుక్కల జాతులపై నిషేధం విధించలేదని కోర్టు పేర్కొంది. చూడండి, Justice M Nagaprasanna passed the order while allowing a petition filed by King Solomon David and Madonna Jones, both residents of Bengaluru. Justice M Nagaprasanna passed the order అంటే చూడండి, పాస్ట్ అంటే జారీ చేశారు, the order అంటే ఉత్తర్వులు. న్యాయమూర్తి ఎం నాగప్రసన్న ఉత్తర్వులు జారీ చేశారు. పాస్ట్ అంటే జారీ చేయడం. ఇక్కడ చూడండి, ఇది V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. వైల్ అదే సమయంలో, allowing a petition filed by King Solomon David and Madonna Jones. King Solomon David మరియు మడోనా జోన్స్ దాఖలు చేసిన పిటిషన్ను అనుమతిస్తూ. చూడండి, ఏ పిటిషన్ ఫైల్డ్ బై అని ఉంది. ఇక్కడ పిటిషన్కి ఫైల్డ్కి మధ్య మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. Which was filed by.
గుర్తుపెట్టుకోవాలి ఇలాంటివి. A petition which was filed by King Solomon David and Madonna Jones. ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఎప్పుడు వాడాలంటే చూడండి, which was filed by King Solomon David and Madonna Jones. చూడండి, ఎవరైతే King Solomon David and Madonna Jones జారీ చేశారో అదే ఆ పిటిషన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. చూడండి, ఎవరైతే King Solomon David and Madonna Jones దాఖలు చేశారో అదే ఆ పిటిషన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. A petition which was filed by King Solomon David and Madonna Jones. చూడండి, ఈ విచ్ అనేది ఈ పిటిషన్ గురించి చెబుతుంది. బోత్ రెసిడెంట్స్ ఆఫ్ బెంగళూరు అంటే వీరిద్దరూ కూడా బెంగళూరు నివాసులు, ఈ పిటిషన్ దాఖలు చేసినటువంటి వ్యక్తులు. మీరు ఈ విధంగా ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ను మాట్లాడతారు.